హాయ్ అండి, welcome to womensfashion. అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు అయితే మన సంతోషంలో అనమాట ఆషాఢం ఆఫర్స్ అండి. ఆషాఢం ఆఫర్సే కాదండి, ఆషాఢం ఆఫర్స్లో మనం ఇంతకు ముందు చేసిన కలెక్షన్స్ మీద మళ్ళీ అయితే స్పెషల్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారండి. అంటే ఆషాఢం ఆఫర్స్ పైన మళ్ళీ ఆఫర్స్ అండి. చాలా బాగున్నాయి కలెక్షన్, సూపర్గా ఉన్నాయి. వాటితో పాటు కొత్త కలెక్షన్స్ కూడా యాడ్ చేస్తున్నాం అండ్ సూపర్గా ఉన్నాయండి. ఇవేవైనా కూడా మీరు 10 మీటర్స్ అంటే ఈ వీడియోలో నేను ఆషాఢం ఆఫర్స్ అని చెప్పి ఏ కలెక్షన్స్ అయితే మీకు షేర్ చేస్తున్నానో అందులో 10 మీటర్స్ తీసుకున్న వాళ్ళకి మళ్ళీ 1 మీటర్ ఫ్రీ అయితే ఇస్తుంది మన సంతోషం. సూపర్గా ఉన్నాయి కలెక్షన్స్ అండి, చాలా అంటే చాలా బాగున్నాయి. అసలు ఏమేం కలెక్షన్స్ ఉన్నాయో అవి కూడా మీకు క్లియర్గా చెప్తాను, రండి ఒకసారి ఏం కలెక్షన్స్ ఉన్నాయో చూద్దాం. ఫస్ట్ వన్ మీకు చూపిస్తుంది అయితే తస్తర్ సిల్క్ మీద అండి. చూడండి చాలా బాగున్నాయి అన్నీ కూడా. బ్లౌజెస్ కి కానీ స్ట్రైట్ కట్ కుర్తీస్ కానీ సూపర్ గా ఉంటాయి అన్నమాట. ఒక్కొక్కటి ఇట్లా వేస్తూ చూపిస్తున్నాను. శారీ పన్నా అయితే వస్తుందండి, చూసుకోండి. పెట్టుబడికి కూడా శ్రావణ మాసానికి చాలా బాగా యూజ్ అవుతాయి. మీటర్ వచ్చి 150 రూపీస్కి అండి మనం సేల్ చేస్తున్న ప్రైస్ అన్నమాట. కానీ మన సంతోషంలో ఇప్పుడు ఆషాఢం ఆఫర్ అని చెప్పి కొత్తగా మీకైతే ఇవి మీటర్ 100 రూపీస్కి అయితే ఇస్తున్నాం. చాలా బాగున్నాయి. స్ట్రైట్ కట్ టాప్స్కి కానీ అంబర్లాస్కి కానీ పెట్టుబడి బ్లౌజ్కి చక్కగా ఏ శారీకైనా కూడా ఈజీగా అయితే మ్యాచ్ అయిపోతాయి. మనకి తస్తా సిల్క్ మీద డిజిటల్ ప్రింట్స్ అనమాట, విత్ సీక్వెన్స్ అయితే వచ్చాయి. కలెక్షన్స్ చాలా బాగున్నాయి. అండ్ నియర్ బై ఉంటే షాప్కి అయితే విజిట్ చేయండి. మన దగ్గర ఆన్లైన్ స్పెషాలిటీ కూడా ఉంటుంది. ఇది వచ్చి లీవ్స్ ప్యాటర్న్ అనమాట. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. అండ్ నేను చూపించిన కలెక్షన్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. అందుకే ఒక్కొక్కటి దాంట్లో ఏమేం కలెక్షన్ ఉన్నాయి, ఏమేం ప్రింట్స్ ఉన్నాయి అన్నీ షేర్ చేస్తున్నాను. కాబట్టి చూడండి ఎన్ని ప్రింట్స్ ఉన్నాయి అన్నీ షేర్ చేశారనమాట. పిక్స్ కన్నా కూడా చక్కగా మీకు ఏది కావాలో అది స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేసేయండి. ఎందుకంటే చాలా మంది ఎక్కువ వాట్సాప్లో మెసేజ్ చేస్తే రిప్లై అవ్వడానికి లేట్ అవుతుంది. కొంచెం మీకు ఏది కావాలో పర్టికులర్గా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో సెండ్ చేస్తే మీకు ఎన్ని మీటర్స్ కావాలి ఏంటి అనేది త్వరగా చెప్పొచ్చు. ఎక్కువ మందికి రిప్లైస్ ఇవ్వడం ఈజీ అవుతుంది. అందుకని నేను ఫొటోస్ కన్నా ఇలా మీకే ఏది కావాలో స్క్రీన్ షాట్ తీసుకొని నాకైతే సెండ్ చేసేయండి. నెక్స్ట్ అయితే ఇంకో అద్భుతమైన కలెక్షన్స్ చాలా బాగున్నాయి ప్రింట్స్, అవి కూడా చూద్దాం రండి. ఇవైతే ఫుల్లీ న్యూ స్టాక్ అండి. మనకు వచ్చేసి అనమాట టిష్యూ ఫ్యాబ్రిక్ మీద డిజిటల్ ప్రింట్స్ అన్ని కూడా new stock fresh item. Metre 150 అనమాట. ఇవి కూడా ఇప్పుడు మనం 100 రూపీస్కి అయితే ఆఫర్ పెట్టేశాము. 10 మీటర్స్ తీసుకోండి, 1 మీటర్ ఫ్రీ అయితే వస్తుంది చక్కగా అనమాట. ఆన్లైన్ వాళ్ళకి అయితే మంచి డిస్కౌంట్ అండి ఇది. ఆ 100 రూపీస్ ఫ్రీ మీకు కొరియర్ ఛార్జీకి యూజ్ అవుతుంది అనమాట. అంత మంచి డిస్కౌంట్ అయితే ఇస్తుంది మన సంతోషం. మరి రండి ఏమేమి ప్రింట్స్ ఉన్నాయో వీటిలో కూడా చూద్దాం. చూడండి ఎంత బాగుందో, లీవ్స్ ప్యాటర్న్ అయితే వచ్చింది, టిష్యూ అనమాట. శారీ పన్నస్ అయితే వస్తాయి. శారీస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగా అయితే ఫోల్డ్ అవుతున్నాయి. ఫ్యాబ్రిక్ కూడా ముడత రావడం అలాంటి ఏమీ లేదు. అండ్ ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మీకు ఏది కావాలనుకుంటే అది చక్కగా స్క్రీన్ షాట్ తీసుకొని నాకు సెండ్ చేసేయండి. అందుకని ఉన్న షేడ్స్ అండ్ ప్రింట్ అన్నీ కూడా మీకు ఓపెన్ చేసి చక్కగా చూపిస్తున్నా చూడండి. అయితే మల్టీ కలర్ పర్పస్లో ఉందన్నమాట. బ్లౌజ్కి కూడా చాలా బాగుంటాయండి. పెట్టుబడికి కూడా చాలా మంచి రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తున్నాయి. మరి చూడండి నియర్ బై ఉంటే షాప్కి అయితే విజిట్ చేయండి. చాలా బాగుంది. 3D style offs అనమాట ప్రింట్స్ వచ్చి. అండ్ మనకి డిజిటల్ నుంచి 3D వరకు కూడా చాలా మంచి కలెక్షన్స్ అయితే వచ్చాయి. అండ్ ఇదైతే వచ్చి కలంకారీ ప్యాటర్న్ ఆఫ్ స్టైల్ అయితే వచ్చింది. సూపర్ గా ఉంది. ఫుల్ ఆఫ్ గోల్డ్ కలర్ మీద చక్కగా వీవింగ్ వచ్చేసింది, షైనీగా ఉంది ఫ్యాబ్రిక్ కూడా వచ్చేసి. అలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అయితే ఉంది. ఇది brown colour combination, copper design type అయితే వచ్చిందనమాట. ఇది కూడా ఏదైనా కూడా మీటర్ 150 రూపీస్. ఇప్పుడు మన సంతోషంలో కేవలం మీకు 100 రూపీస్కి అయితే ఇస్తున్నామండి. అండ్ ఇది కూడా చూడండి చాలా బాగుంది. లైన్స్ టైప్ వచ్చి కొంచెం కడి స్టైల్ ఆఫ్ లో అయితే వచ్చిందనమాట. ఆల్ ఓవర్ మొత్తం శారీకి యూస్ చేసుకోవచ్చు. మనకి శారీ పన్నా అయితే వస్తుందండి. చాలా మంది శారీ పన్నా అంటే లెంత్ ఎన్ని వస్తుంది అని అడుగుతున్నారు. 44 ఇంచెస్ అయితే వస్తుందండి. చూసుకోండి, గ్రే కలర్ చాలా బాగుంది. గోల్డ్ మీద గ్రే కలర్ లీవ్స్ ప్యాటర్న్ అనమాట. స్ట్రైట్ కట్ కుర్తీస్ కి కూడా సూపర్ గా ఉంటుంది. అండ్ స్కూల్స్ కూడా స్టార్ట్ అయిపోయినాయి, కాలేజ్ కూడా స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి పిల్లలకి డైలీ యూస్ పర్పస్ కి కూడా చాలా బాగుంటాయి. కాబట్టి చూడండి, మంచి మంచి ఆఫర్ అయితే వచ్చింది మన సంతోషంలో. అండ్ ప్రింట్స్ చాలా బాగున్నాయి. ఇదైతే మల్టీ కలర్ పర్పస్ లో వీవింగ్ టైప్ అయితే వచ్చిందనమాట. అండ్ చాలా ప్రింట్స్ అయితే వచ్చేసాయి. ఇది ఫ్లోరల్ చూడండి ఎలా ఉందో, green colour and pink colour combination లో అయితే వచ్చింది. అక్కడక్కడ బ్లూ కలర్ ప్రింట్స్ అయితే వచ్చాయన్నమాట. అండ్ నెక్స్ట్ వన్ అయితే వచ్చేసి గోల్డ్ మీద మనకి సర్కిల్ బాల్స్ టైప్ అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ వన్ అయితే ఇదే అండి. చూడండి, పింక్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో అయితే వచ్చింది. ఉన్నవన్నీ కూడా మీకు షేర్ చేస్తున్నా నేను. చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి ఏది కావాలంటే అది. నెక్స్ట్ అయితే ఈ ప్రింట్స్ అనమాట. అన్ని చాలా బాగున్నాయి. టిష్యూలో మన దగ్గర నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ లో కలెక్షన్స్ ఉన్నాయి చూసుకోండి. స్టాక్ కూడా చాలా బాగా అయితే అంటే అయిపోతుంది స్టాక్. కస్టమర్స్ అడిగే స్టాక్ చాలా త్వరగా అయితే అయిపోతుంది. మరి చూసుకోండి, అందుకని చెప్తున్నా, ఎవరు ఏది ఎక్కువ అడుగుతారనేది మనకు అంతగా తెలియదు కాబట్టి మీకు ఏది నచ్చితే అది వెంటనే బుక్ చేసుకోండి. ఆర్డర్ అయితే చాలా బాగున్నాయి. అండ్ చాలా సాఫ్ట్ గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా, టిష్యూ ఫ్యాబ్రిక్ మీద కలెక్షన్స్ కూడా సూపర్ గా ఉన్నాయండి. ఆషాఢం ఆఫర్స్ మీద మళ్ళీ ఆఫర్స్ అయితే ఇస్తుంది మన సంతోషం. మరి చూసుకోండి, మంచి మంచి ఆఫర్స్. ఆషాఢం ఆఫర్ అని వీడియో చేసాం, మరి అదే వీడియో కలెక్షన్ మీద మీకు చూసుకోండి, మరి మళ్ళీ ఆఫర్ అయితే ఇస్తుంది. చాలా బాగుంది. చిన్న చిన్న ఫ్లవర్స్ ప్యాటర్న్స్ కూడా. ఇప్పుడు నేను చూపించిన ఇవన్నీ కూడా మీటర్ వచ్చేసి 100 రూపీస్కి అయితే ఇస్తున్నారండి. అండ్ ఎంఆర్పి ప్రైస్ కూడా చూపిస్తాను చూడండి. ఎంఆర్పి ప్రైస్ అయితే వచ్చేసి మీకు అది 248 రూపీస్ది 40% డిస్కౌంట్లో 150కి సేల్ చేసాం. అలాంటి ఫ్యాబ్రిక్ బల్క్ ఐటెంలో మళ్ళీ రీస్టాక్ తెప్పించి మీకు 100 రూపీస్కి అయితే ఇస్తున్నాము. మరి చూసుకోండి, చాలా బాగున్నాయి. స్ట్రైట్ కట్ కుర్తీస్కి కానీ ఫ్రాక్స్కి కానీ పెట్టుబడులు. నెక్స్ట్ శ్రావణ మాసం వస్తుంది, చక్కగా మహాలక్ష్మి అంటే చాలా మంది పూజలు చేస్తారు కాబట్టి అమ్మవారికి చాలా బాగా ఉంటాయి. అమ్మవారికి కూడా శారీ డ్రేపింగ్ కూడా యూజ్ చేసుకోవచ్చు. అంత బాగుంది కలెక్షన్స్ అయితే వచ్చేసి. మరి ఇంకెందుకు లేట్ చేస్తున్నారు, త్వరగా వచ్చేయండి మన సంతోషానికి. అండ్ రాని వాళ్ళకైతే ఆన్లైన్ స్పెషాలిటీ ఉంటుంది. స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇచ్చాను, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఏది కావాలంటే అదైతే నాకు వాట్సాప్ చేసేయండి. ఎన్ని మీటర్స్ కావాలంటే ఫుల్ డీటెయిల్స్ వాట్సాప్ చాటింగ్లో చేసుకుందాం. ఎక్కువ మంది కాల్స్ చేస్తున్నారండి, కాల్స్ లిఫ్ట్ చేయడానికి అస్సలు కుదరట్లేదు. ఇలా ఆఫర్స్ పెట్టినప్పుడు షాపు రెస్ట్గా ఉంటుంది, అందుకే ఆన్లైన్ వాళ్ళకి కొంచెం రిప్లై ఇవ్వడం లేట్ అవుతుంది, కాల్స్ కూడా లిఫ్ట్ చేయట్లేదు. ఇప్పుడు మరి చూసుకోండి, మీరు త్వరగా బుక్ చేసుకోండి, మేము త్వరగా రెస్పాండ్ అవుతాం. నెక్స్ట్ వన్ అయితే ఇంకో కలెక్షన్ చూద్దాం రండి. ఇప్పుడు అయితే మీకు రా సిల్క్ అయితే చూపిస్తున్నానండి. లాస్ట్ టైం ఆషాఢం ఆఫర్స్లో నేను చూపించలేదు, కానీ మన స్టోర్కి అయితే ఒక 2 యూట్యూబర్స్ వచ్చిన తర్వాత వాళ్ళ ద్వారా అయితే యూట్యూబ్లో అంటే చాలా మందికి ఈ రా సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే చూపించారు. మీటర్ 100 రూపీస్ ఆషాఢం ఆఫర్స్ అని చెప్పి అనమాట. ఎందుకంటే ఎంతోమంది మన సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ వాళ్ళే కూడా చూస్తుంటారు కాబట్టి మీకు అది మెన్షన్ చేస్తున్నాను. మీటర్ 100 రూపీస్కి ఆషాఢం ఆఫర్లో ఇప్పటి వరకు ఇవ్వడం అయితే జరిగిందనమాట. కానీ ఇక్కడ నుంచి మన సంతోషం మ్యాచెస్ అండ్ ఫ్యాబ్రిక్స్ వాళ్ళు ఈ ఆషాఢం ఆఫర్ మీద మీకైతే మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారు.
ఇది వచ్చేసి మీటర్ 100 కాదండి, 75 రూపీస్. రా సిల్క్ మీద ఇలా మీరు బుటీస్ అనమాట ఏవైనా తీసుకోవచ్చు. కలర్స్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. అండ్ నేనైతే కొన్ని కలర్స్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. వీటిలో కావాలంటే మీకు పిక్స్ షేర్ చేస్తానండి. నచ్చింది మార్క్ చేసి పెడితే మళ్ళీ విడిగా అయితే మీకు అది పిక్ నేను షేర్ చేస్తాను అనమాట. మీటర్ వచ్చేసి 75 రూపీస్ అండి. చాలా బాగున్నాయి కలర్స్ అయితే. ఏమేం కలర్స్ ఉన్నాయి, ప్యాటర్న్స్ ఎలా ఉన్నాయి కూడా మీకు షేర్ చేస్తున్నాను. అండ్ ఒక్కొక్క ప్యాటర్న్స్ లో కలర్స్ కావాలంటే కష్టం అండి, సేమ్ ప్యాటర్న్ లో కలర్స్ అయితే ఉండవు. మన దగ్గర ఉన్న స్టాక్ కావాలంటే మీకు పిక్ షేర్ చేస్తాను. రా సిల్క్ లో మాత్రం ఎలా ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయి చూడండి. మంచి మంచి బండిల్స్ అనమాట, చాలా బాగున్నాయి. అండ్ ఇవైతే మనకు వచ్చేసి అనమాట టెంపుల్స్ లో ఇవ్వడానికి కూడా బాగుంటుంది. అండి చాలా మంది బాబా క్లాతులకి ఇవ్వడానికి కానీ, అదే ముస్లిమ్స్ వాళ్ళైతే దర్గాస్లో ఇవ్వడానికి కానీ అలా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అంత బాగుంటాయి. పర్పస్ అయితే వచ్చేసి మనకు కూడా పెట్టుబడి బ్లౌజెస్ కి కానీ స్ట్రైట్ కుర్తీస్ కి కానీ చాలా బాగుంటుంది రా సిల్క్ ఫ్యాబ్రిక్. అండ్ మంచి టిఫ్నెస్ కూడా ఉంటుందండి క్లాత్ అయితే వచ్చేసి. ఇది మీకు ఆషాఢం ఆఫర్ లో 100 రూపీస్ కి ఇచ్చాం. ఆ ఆషాఢం ఆఫర్ పై మళ్ళీ మీకైతే ఆఫర్ ఇస్తుంది మన సంతోషం 75 రూపీస్. మీటర్ వచ్చి 75 రూపీస్ అండి. ఇదే కాకుండా మంచిగా జార్జెట్ మీద డిజిటల్ ప్రింట్స్ నన్ను అయితే మన ఇన్స్టాగ్రామ్ లో చాలా మంది ఫాలో అయ్యి పర్సనల్ గా అయితే నన్ను కస్టమర్స్ అడుగుతున్నారు కాబట్టి అవి కూడా ఆఫర్లో అయితే ఉన్నాయి. అసలు అవేమున్నాయో చూద్దాం రండి. నెక్స్ట్ వన్ అయితే సాఫ్ట్ జార్జెట్ అండి. అందరూ ఫ్రాక్స్ అడుగుతున్నారు కదా, అందుకని మంచి ఆఫర్స్ అయితే తీసుకొచ్చేసాను. ఆఫర్స్ అయితే ఎలాంటి అంటే డెడ్ ఐటమ్ కానీ, లేదంటే అవి మనకి డ్యామేజెస్ కానీ మిస్ప్రింట్స్ కానీ అలాంటి ఐటమ్ అయితే అస్సలు కాదండి. ప్యూర్లీ అనమాట ఫ్రెష్ స్టాక్ మీద ఆఫర్ అయితే మనం ఇస్తున్నాము. అండ్ చాలా మందికి తెలుస్తుంది, అంటే ఇన్స్టాగ్రామ్ లో ఫాలో వస్తున్నారు. అండ్ వచ్చి మన సంతోషం యూట్యూబర్లో కూడా రెగ్యులర్ కస్టమర్స్ చాలా మంది ఉన్నారు. మరి చూసుకోండి, అలాంటి ఫ్రెష్ ఐటమ్ మీద జార్జెట్ డిజిటల్ ప్రింట్స్ అండి. సూపర్ గా ఉన్నాయి క్వాలిటీ కానీ లేదా కలెక్షన్స్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ చూపిస్తాను ఒక్కొక్క కలెక్షన్ ఎలా వచ్చిందో ఏంటో. 3D prints అనమాట. ఫస్ట్ వన్ అయితే వచ్చేసి స్నఫ్ కలర్స్ తో చాలా బాగుంది చూడండి. 3D print అనమాట ఎలా వచ్చిందో. ఇవి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్ ఆఫ్ ప్రింట్స్ లో అయితే ఉంటాయండి. వీటిలో మీకు కావాలంటే వీడియో కాల్ చేసి ఏమేమి ప్రింట్స్ ఉన్నాయో కూడా చూపిస్తాను. లేదు ఇదే కావాలనుకున్న స్క్రీన్ షాట్ తీసి అడగొచ్చండి. ఇవి కూడా ఎక్కువ మీటర్స్ ఉండవు, ఒక్కొక్కటి మనకి 15 to 20 meters మాత్రమే అవైలబుల్ గా ఉంటుంది. మరి చూసుకోండి కలెక్షన్ చాలా. ఇది సాటిన్ మీద డిజిటల్ ప్రింట్ అయితే వచ్చిందనమాట. మీటర్ ఇవి 200 to 150 rupees అండి పర్ మీటర్, 200 to 150 rupees. కానీ మన సంతోషంలో ఈ ఆషాఢం ఆఫర్స్ పైన స్పెషల్ ఆఫర్స్ ఇస్తూ 75 రూపీస్కి అయితే ఇస్తున్నారు. 3D prints అనమాట. చూడండి ఇది చాలా బాగుంది. ఇంగ్లీష్ లెటర్స్ అయితే వచ్చేసి డిఫరెంట్ ప్యాటర్న్ ఆఫ్ స్టైల్లో అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ వన్ అయితే ఇది సాఫ్ట్ ఆర్గంజా అనమాట. మిక్సింగ్ లో వస్తున్నాయండి. జార్జెట్ కానీ సాటిన్ మీద డిజిటల్ ప్రింట్స్ కానీ లేదంటే ఇట్లా సాఫ్ట్ ఆర్గాని మిక్సింగ్ మీద వస్తుంది. మీరు కావాల్సి అది ఏ ఫ్యాబ్రిక్ అడగండి. పర్టికులర్ గా సాటిన్ మీదే కావాలంటే అవైలబుల్ గా లేవు. అలా అని చెప్పి సాఫ్ట్ ఆర్గంజానే కావాలన్నా కూడా అవైలబుల్ గా లేవు. ఎక్కువ మనకి 90% కూడా జార్జెట్ మీద 3D prints అయితే వచ్చాయండి. ఇది కూడా చాలా బాగుంది ఫ్లోరల్ తో. And black colour combination orange flowers తో ఇది కూడా 3D print style of అయితే వచ్చింది. క్లాసీగా ఉంది, బ్లాక్ చాలా బాగుందండి. అండ్ వీటిలోనే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. చూసారు కదా, ఇది orange colour and next sky blue one colour అనమాట. ఇది కూడా చాలా బాగుంది. అండ్ లాస్ట్ వన్ అయితే బ్రాసో టైప్ అయితే వచ్చింది. ఇది కూడా డిఫరెంట్ ప్యాటర్న్ అయితే ఉంది.
ఏవైనా కూడా 75 రూపీస్కి అండి. చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే. అండ్ రా సిల్క్ లో ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి. అసలు ఏమేమి కలర్స్ ఉన్నాయో రా సిల్క్ లో అవి కూడా చూద్దాం రండి. ఇవన్నీ కూడా రా సిల్క్ లో కలర్స్ అయితే మీకు షేర్ చేస్తున్నానండి. ఏదే కలర్ అయినా నచ్చితే చక్కగా స్క్రీన్ షాట్ తీసుకొని నాకు మార్క్ చేసి పెడితే అది మళ్ళీ మీకు క్లియర్గా నేను పిక్ అయితే పంపిస్తానండి. 75 రూపీస్కి ఎన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయో చూడండి. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్తో అయితే ఉన్నాయన్నమాట. చూసుకోండి. మరి ఇవి లెహెంగా స్టైల్ ఆఫ్కి బాగుంటాయి. చక్కగా శ్రావణ మాసం వస్తుంది, పెట్టుబడికి కూడా సూపర్గా యూజ్ అయితే అవుతాయండి. 75 రూపీస్కి అయితే ఇస్తున్నాం అనమాట. చాలా మంచి ఆఫర్, ఎవరు కూడా మిస్యూజ్ చేసుకోవద్దు. అంత బాగుంది కలెక్షన్స్ అయితే వచ్చేసి. అండ్ నియర్ బై ఉంటే స్టోర్కి అయితే విజిట్ చేయండి. స్టోర్కి వస్తే ఇంకా నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ లో మీరు క్లియర్ గా అయితే చూసుకోవచ్చు. కలెక్షన్స్ అయితే చాలా బాగుంటాయి. కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయండి. మరి చూసుకోండి, షాప్కి అయితే విజిట్ చేయండి. ఆన్లైన్ స్పెషాలిటీ కూడా ఉంటుంది. స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇచ్చాను. ఆ నెంబర్కి మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయచ్చు అనమాట. అంత బాగున్నాయి కలెక్షన్స్, ఎవరు మిస్ కావద్దు. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, నియర్ బై ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అయితే షేర్ చేయండి. మన ఆషాఢం ఉన్నంత వరకు ఈ ఆఫర్స్ నడుస్తూ ఉంటాయి. ఆషాఢం అయితే ఆఫర్స్ అయిపోతాయండి. ఎందుకంటే మన దగ్గర 1 డే సేల్స్ పెట్టిన చూసారు అండ్ 2 డేస్ సేల్స్ పెట్టిన కూడా చూసారు. మళ్ళీ అదే అడుగుతుంటే సేమ్ ఆ ప్రైస్కి రావట్లేదు. మరి చూసుకోండి, చాలా బాగున్నాయి అనమాట కలెక్షన్స్. నెక్స్ట్ అయితే ఇంకో అద్భుతమైన వీడియోతో మళ్ళీ కొత్త కలెక్షన్స్తో మీ ముందుకు వస్తుంది మీ Anjali. Thank you for watching. Bye friends, మళ్ళీ కలుసుకుందాం.